నేటి పోటీ ప్రపంచంలో ఒత్తిడి కారణంగా ప్రతి ఒక్కరూ వ్యాధుల బారిన పడుతున్నారని ఆరోగ్యంపై శ్రద్ధ వహించాలని 65వ వార్డు కార్పొరేటర్ బొడ్డు నరసింహ పాత్రుడు అన్నారు. గాజువాక బీసీ రోడ్ విజ్ఞాన్ హై స్కూల్ ఆధ్వర్యంలో care hospital, rainbow hospital, ఇన్వెండెంట్ dental hospital సహకారంతో నిర్వహించిన ఉచిత వైద్య శిబిరం ఆయన ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఉచిత మెగా వైద్య శిబిరానికి ప్రజల నుండి విశేష స్పందన లభించింది. గాజువాక పరిసర ప్రజలు హాజరై శిబిరాన్ని సద్వినియోగం చేసుకున్నారు. ఈ సందర్భంగా బొడ్డు నరసింహ పాత్ర మాట్లాడుతూ చదువుతో పాటు మొక్కల పెంపకంపై అవగాహన, ప్లాస్టిక్ నియంత్రణ, పేద పిల్లలకు ఫీజులో రాయితీ లాంటి కార్యక్రమాలతో పాటు ఉచిత వైద్య శిబిరం నిర్వహించిన విజ్ఞాన్ హై స్కూల్ యాజమాన్యాన్ని ప్రత్యేకంగా అభినందించారు. నేటి పోటీ ప్రపంచంలో ఒత్తిడి కారణంగా ప్రతి ఒక్కరూ వ్యాధుల బారిన పడుతున్నారని ఆరోగ్యంపై శ్రద్ధ వహించాలని తెలిపారు. 24 గంటలు ప్రతి ఒక్కరూ పని నిర్వహణలో నిమగ్నమై ఉంటారని, అలాంటి వారు అనారోగ్యాల బారిన పడే ప్రమాదం ఉంటుందన్నారు. కావున ముందస్తు పరీక్షలు నిర్వహించుకోవడం ద్వారా ఆరోగ్యాన్ని పరిరక్షించుకోవచ్చని అన్నారు. ఖర్చుతో కూడుకున్న పరీక్షల నిమిత్తం ఉచితంగా అందించిన care hospital, rainbow hospital, ఇన్వెంటెంట్ dental hospital సిబ్బంది సేవలను కొనియాడారు. ఈ కార్యక్రమంలో 65వ వార్డు కార్పొరేటర్ బోర్డు నరసింహపాత్రుడు, మద్ది శంకర్ రెడ్డి, Baipilli Gandhi, Kaki Swarooparani, Vignan high school director DV Ramani, principal TVL Soujanya, care hospital doctor TVS Srilekha, Hanisha, Nikhila తదితరులు పాల్గొన్నారు.
నా పేరు రమణి, విజ్ఞాన్ హై స్కూల్ డైరెక్టర్ నేను. అంటే ఫస్ట్ స్కూల్ పెట్టింది నేను. ఆ తర్వాత మా అమ్మాయి ఎంఎస్సి బీఈడి చేసింది. మా అమ్మాయి ప్రిన్సిపాల్గా ఉండి నేను డైరెక్టర్గా ఉంటూ మీ ఇద్దరు లేడీస్ ఇద్దరు కూడా ఈ స్కూల్ ఆర్గనైజ్ చేస్తున్నాం. ఇప్పటి వరకు కూడా ఈ స్కూల్ పెట్టి అప్పుడే 30 ఇయర్స్ అయింది. 30 ఇయర్స్ నుంచి చాలా బ్యాచ్ పంపించాం. అందరూ కూడా బాగా అభివృద్ధిలోకి వెళ్ళారు. చక్కగా మంచి ఫారిన్ కంట్రీస్లోను అక్కడ ఇక్కడ చదువుకుంటూ చాలా బాగున్నారు. తర్వాత మా మనవరాలు కూడా డాక్టర్, మా స్కూల్లో చదివి డాక్టర్ అవడం నాకు గర్వకారణం. దాని మీద అప్పుడు ఈ కేర్ హాస్పిటల్ నుంచి ఉచిత మెడికల్ క్యాంప్ పెడదామని మాకు సంకల్పం కలిగింది. దాని మీద మా మనవరాలని కూడా హైదరాబాద్ నుంచి అమ్మాయిని రప్పించాను. ఇక్కడంతా చాలా మంది పేదవాళ్ళు కనుక ఏదో ఉచితంగా మనం చేస్తే ఏదో వాళ్ళకి ఉపయోగపడుతుంది కదా అనేసి అనుకున్నాను. తర్వాత మా ఈ చుట్టుపక్కల అంతా కూడా మాకు చాలా మంది పేదవాళ్ళే, రోజు కూలి చేసుకున్న లేని వాళ్ళే. అది వాళ్ళందరూ కూడా తక్కువ ఫీజులతోటి నేను అలాగా స్కూల్ రన్ చేస్తున్నాను. అలాగే మీ స్కూల్ పెట్టిన తర్వాత మా స్కూల్లో కూడా టీచర్స్ కూడా కోఆపరేషన్ నాకు చాలా ఉంటుంది. మా అమ్మాయి నేను ఇద్దరు లేడీస్ ఆర్గనైజ్ చేస్తాం. ఇంకా ఇవే ఈ కార్యక్రమాలు కాక ముందు ముందు ఇంకా మంచి మంచి కార్యక్రమాలు చేయాలని మేము అనుకుంటున్నాం. అలా మొక్కల గురించి అయితేనేమి, ఈ ప్లాస్టిక్ గురించి అయితేనేమి, పిల్లలు కూడా మేము చెప్పినట్టుగా మా స్కూల్లో పిల్లలు కూడా చాలా మేము చెప్పినట్టు ఎలా చెప్తే అలా వినే పిల్లలు కూడా వాళ్ళకి చాలా.
విద్యతో పాటు
విద్యతో పాటు సోషల్
చేయడం మీ ఆనందం మీకు ఎలా?
నాకు ఇది చాలా ఆనందంగా అనిపిస్తుంది. ఎందుకంటే మేము కూడా, నేను అనారోగ్యంతో లాస్ట్ ఇయర్ నేను మా అమ్మాయి కూడా అనారోగ్యంతో చాలా బాధపడ్డాం. అప్పుడు అనుకున్నాం మెడికల్ క్యాంప్ పెట్టాలి. కానీ ఇలా నలుగురిలో ఉండి పిల్లలకి విద్య చెప్పడంలో ఉన్న ఆనందం మరి ఇంకా దేనిలో కూడా ఉండదు. ఆ విధంగా మేము ఎలాగా స్కూల్ కూడా రన్ చేస్తున్నాము. దయచేసి అందరూ కూడా కోఆపరేషన్, పేరెంట్స్ అయితేనేమి, టీచర్లు అయితేనేమి మాకు చాలా కోఆపరేట్ చేసి మీ విధంగా తల్లి కూతురు మీ ఇద్దరు కూడా రన్ చేస్తున్నాం. లేడీస్ ఆర్గనైజేషన్ అది ఇంకా స్కూల్ ఇంకా అభివృద్ధి పెడతామని తప్ప.
చాలా సంతోషం అండి. ఈరోజు భానుజీ కాలనీలో విజ్ఞాన హై స్కూల్ గత 30 సంవత్సరాల నుంచి ప్రతి పేదవారికి కూడా మంచి విద్యను అందించాలన్న ఒక ఆలోచనతో సౌజన్య మేడం గారు స్థాపించి, డివి రమణి గారు స్థాపించి ఈరోజు ఇక్కడ అనేక ప్రాంతాల నుంచి వచ్చి నివాసం ఉండి వృత్తిపరంగా ఇక్కడ ప్రతి ఒక్కరు కూడా బిలో మిడిల్ క్లాస్ ఈ కంపెనీల్లో ఉద్యోగాలు చేసుకొని వాళ్ళ పిల్లల్ని మంచిగా చదివించాలన్న ఒక ఆలోచనతో ఈ హై స్కూలు దానికి తోడ్పడుతూ ఉన్నది.
సౌజన్య డివి రమణి.
గత 30 సంవత్సరాల నుంచి ప్రతి పేదవాడికి ఒక సర్వీస్ మోటివ్లో ఎడ్యుకేషన్ అందించి వారందరినీ అనేక దేశాల్లో ఇంజనీర్లు కానీ అన్ని విధాలుగా తయారయ్యి వారందరూ కూడా చదువుకంట క్యారెక్టర్ మంచిదని ముఖ్యంగా వారు నేర్పడం చాలా సంతోషకరం. ఈ స్కూల్లో చదివిన పిల్లలందరూ కూడా మనం ఏదైతే చదివి ఆ పేదరికం నుంచి ఈరోజు చదివి అనేక అనేక జిల్లాల్లో, అనేక రాష్ట్రాల్లో, అనేక దేశాల్లో ఉద్యోగాలు చేసుకొని మళ్ళీ ఇదే స్కూల్ని మర్చిపోకుండా వచ్చి సర్వీస్ చేయాలన్న ఒక ఆలోచనతో ఆ విధంగా నేర్పడం ముందుగా స్కూల్ మేనేజ్మెంట్ వారికి అందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఉన్నాను. అదే కాకుండా వాళ్ళ మనవరాలు పేరేం పేరు?
శ్రీలేఖ్య.
సి అలేఖ్య డాక్టర్గా చదివించాలని వాళ్ళ అమ్మమ్మ గారు కల నెరవేర్చి ఆ అమ్మాయి కూడా ఈరోజు హైదరాబాద్లో డాక్టర్గా సర్వీస్ చేస్తూ ఈ స్కూల్లో మళ్ళా తన మిత్రులు ఎవరైతే స్నేహితులు డాక్టర్లందరినీ తీసుకొచ్చి ఇక్కడ మెడికల్ క్యాంప్ పెట్టి అందరికీ కూడా ఉచితంగా మెడికల్ అందించాలి, ఆరోగ్యంగా ఉంచాలనే ఆలోచనతో, మంచి ఆలోచనతో ఈరోజు చాలామందిని చూస్తూ ఉన్నాం. పేరెంట్స్ని కలలు నెరవేర్చడమే కష్టం, అది కాకుండా వాళ్ళ ఆలోచనలు కూడా మనం రింగ్లో తీసుకున్నందుకు ఆ అమ్మాయికి కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.